నమస్తే, welcome to Janahitha T V. వార్తల్లోని విశేషాలను ఎప్పటికప్పుడు మీకు అందించేందుకు విశేషంగా కృషి చేస్తున్నాను. సో మొదట ఇవాళ దిశ పత్రికలో అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైనటువంటి వార్తలు మన ముందున్నాయి, ఒకసారి చూద్దాము. పదేళ్లుగా తెలంగాణ తల్లి కనుమరుగైంది, అండ్ తర్వాత బెయిల్ వస్తే కడిగిన ముత్యం కారు అని చెప్పేసి చాలా ముఖ్యంగా ప్రత్యేకంగా బోల్డ్ లెటర్ తోటి ఇక్కడ వచ్చినటువంటి వార్త ఉంది. ఇక్కడ చూస్తే క్లియర్గా కనబడుతుంది. విగ్రహ ఏర్పాటుకు గత పాలకులకు మనసు రాలే, డిసెంబర్ తొమ్మిదిన స్టాచ్యూను ఆవిష్కరించే పనులు మిలియన్ మార్చ్ తరహాలో ఈ పనులు కొనసాగుతాయని చెప్పేసి revanth reddy అన్న మాటలు. సెక్రటేరియట్లో విగ్రహం ఏర్పాటుకు తగినన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టుగా, ఆ పూజకు కూడాను ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఆయన చెప్తున్నటువంటి విషయం. సో ఇది యాక్చువల్గా అయితే రాజీవ్ విగ్రహాన్ని ఇదే తరహాలో రాజీవ్ విగ్రహాన్ని వివాదం చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే వివాదానికి విగ్రహాల ఏర్పాటులో ఇప్పటికీ ట్యాంక్ బండ్ మీద అనేక మంది రచయితలు, తర్వాత దేశానికి సేవ చేసిన వాళ్ళు, రాష్ట్రానికి సేవ చేసిన వాళ్ళు, అనేక రకమైన అనేక రకాల మహానుభావుల విగ్రహాలన్నింటినీ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి ఎవరి అభ్యంతరము ఎక్కడ అక్కడ కని కనిపించలేదు. సో అలాంటప్పుడు ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహ వివాదం ఎందుకు వచ్చింది, దాని గురించి కూడా చూద్దాం. మొట్టమొదలు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు అసలు ఏమి అవాంతరాలు వచ్చాయి ఏంటి అనేది చూద్దాం. సో దాన్ని revanth reddy అంటున్నారు, దాన్ని మిలియన్ మార్చ్ తరహాలో ముందుకు తీసుకెళ్దాం, ఆ ఏర్పాట్లు కొనసాగిద్దాం అంటున్నారు. సో గత పదేళ్లలో పాలకులు గొప్పలు చెప్పుకున్నారే తప్ప తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు విషయంలో మాత్రం ఏమాత్రం శ్రద్ధ చూపించలేదని చెప్పేసి అంటున్నారు. వాస్తవమే, ఇంతవరకు ఆ మాట ఏ మాటకు ఆ మాట చెప్పుకోవచ్చు. సో కోటి రూపాయలు ఖర్చు చేస్తే సచివాలయంలో స్టాచ్యూ పెట్టొచ్చు, కానీ ఉద్దేశపూర్వకంగానే పదేళ్ల పాటు తెలంగాణ తల్లిని కనుమరుగు చేశారని ఆయన ఆరోపించారు. సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సీఎం భూజి భూమి పూజ చేశారు. సో వేద పండితుల సూచన మేరకు ఇవాళ ఆయన చేశారు. తర్వాత రానున్న రోజుల్లో దసరా వరకు మంచి రోజులు లేవంటూ సో ఇవాళనే దానికి ముహూర్తం చేశారన్నట్టుగా అక్కడ సమాచారం తెలుస్తుంది. సో మొత్తం అందుకే తాము వచ్చాక ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చమని, ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకే ఈ ప్రజాభవన్ను మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అని చెప్పారు. తర్వాత J N T U fine arts college principal అయిన మన తెలంగాణ బిడ్డకి అప్పగించామన్నారు. తెలంగాణ తల్లి అంటే దర్పం, పోరాట పటిమతో మన దాంతోపాటు మన కన్న తల్లిని చూడగానే కలిగేటువంటి ఆత్మవిశ్వాసం ఉండాలని చెప్పేసి ఆయన చెప్పినట్టు మాట. కానీ కొద్దిమంది మాత్రం గల్లీలో ఉండే దొరలకు ఆనవాళ్ళుగా ఉండకూడదనేటువంటి అభిప్రాయంతో మేము ఉన్నామని, ప్రజలతో ఎప్పుడు ఎల్లప్పుడూ కలిసి ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని చెప్పేసి ఆయన చెప్తున్నటువంటి మాట. సో మొత్తం మీద చూస్తే విగ్రహ ఏర్పాటుకు, తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకుపోతున్నారు. తెలంగాణ తల్లి గర్వపడేలా ఆ చర్యలు చేపట్టబోతున్నామని చెప్పేసి ఆయన చెప్తున్నటువంటి మాటలు. అయితే గత పదేళ్లలో కొనసాగలేదు ఈ విగ్రహ ఏర్పాటు, కానీ ఇప్పుడు కొనసాగడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని కూడా కొంతవరకు చెప్పుకోవచ్చు. సో మరో వార్త చూస్తే బెయిల్ వస్తే కడిగిన ముత్యం కారు. ఎట్లా అవుతుంది బెయిల్ వస్తే కడిగిన ముత్యం కారు అని? ఇంకా దానికి తగినటువంటి కేసు విచారణ ఉంది, కేసు విచారణ పూర్తి కాలేదు. పూర్తి పూర్తి కాకన్నా ముందే కడిగిన ముత్యం అని చెప్పేసి అనటం ఇంతవరకు సభ సబబు కాదని చెప్పేసి అర్థమవుతుంది. ఇక ప్రజలు సిగ్గుపడే విధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కవిత విడుదల మీ మీద కాంగ్రెస్ ఎంపీ చామల ఒక హాట్ కామెంట్స్ వేశారు. సో దాని దానికి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఐదు నెలల క్రితం అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చినంత మాత్రాన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అడిగిన కవిత కడిగిన ముత్యం కాదని భువనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. బెయిల్ వస్తే కేసు అయిపోయినట్టుగానే బీఆర్ఎస్ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారని ఓ సెటార్ కూడా విసిరారు. అయితే kavitha bail రావడానికి ముందే రోజు బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఢిల్లీకి చేరుకొని బీజేపీతో అనేక రకాలుగా మంతనాలు కొనసాగించారని, ఆ తర్వాతనే ఈ బెయిల్ ప్రక్రియ కొనసాగిందని చెప్పేసి వాళ్ళు జోస్యం చెప్పుకొచ్చారు. వాస్తవాలు ఏదేమైనాను మరికొద్ది రోజుల్లో బయటపడతాయి. సో ఏ రకంగా బెయిల్ వచ్చింది, ఎవరి ఆ ప్రలోభాలకు, తర్వాత ఎవరి రికమెండేషన్లకు ఇది తొలగి ఈ విధంగా జరిగిందనే విషయం కూడా బయటకు వస్తుంది. సో మొత్తం మీద చూస్తే చామల ఒక సెటైర్ విసిరారు. సో అది నెక్స్ట్ చూద్దాం. పెసర కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి, తర్వాత ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు వీడాలి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే హరీష్ రావు లేఖ రాసినటువంటి విషయం. ప్రజల పక్షాన ఎప్పుడు నిలుస్తూ ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసే వారిలో ఒకరైనటువంటి హరీష్ రావు ఆయన సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయటం చాలా మంచి విషయమే. రైతన్నల పక్షాన నిలిచి వాళ్ళ యొక్క సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం చాలా గొప్ప విషయం అని కూడా చెప్పొచ్చు. అట్లాగే చూస్తే వార్త ఏముందంటే ప్రభుత్వం వ్యవసాయ రైతు వ్యతిరేక విధానాలను వీడి మార్క్ఫెడ్ ద్వారా తక్షణమే పెసర్ కొనుగోలు కేంద్రాలను జిల్లాల్లో ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేసినటువంటి విషయం. ఈ మేరకు సీఎం revanth reddy కూడాను ఆయన బహిరంగ లేఖ కూడా రాశారు. సో అయితే కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాదికి క్వింటాలు పెసరుకు మద్దతు ధర ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు ప్రకటించినప్పటికీ ఆ ధరకు ఎవరు కొనుగోలు చేయని పరిస్థితి నెలకొందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో వ్యవసాయ మార్కెట్లు, గ్రామీణ ప్రాంతాల వ్యాపారులకు క్వింటాలకు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల మధ్యనే రైతులు విక్రయిస్తున్నారని చెప్పి చెప్తున్నటువంటి మాట. సో మొత్తం మీద ప్రైవేటు వ్యాపారులకు అందించేటువంటి ఆట తర్వాత వారి ఆడిందే ఆటగా మారుతుంది. రైతులందరూ చాలా నష్టపోతున్నారు. కాబట్టి ప్రభుత్వము కొంత చొరవ తీసుకొని రైతన్నలకు వెసులుబాటు అయ్యే రకంగా మార్కెట్ ఫెడ్ ద్వారానే కొనుగోలు చేస్తే బాగుంటుంది అన్నటువంటి మాట ఇక్కడ ఆయన రాసినటువంటి బహిరంగ లేఖ. ఆ విషయం రైతన్నలకు సంతోషకరంగానే ఉంటుందని మనం భావించవచ్చు. మొత్తం మీద ప్రభుత్వము కూడాను ఆ రకంగా ఆలోచన చేసి అడుగులు ముందుకేస్తే రైతన్నలకు మేలు చేసినట్టు అవుతుంది. సో నెక్స్ట్ చూద్దాం, జంటలే అతడి టార్గెట్. ఓయోలో హిడెన్ కెమెరాతో వీడియోలు రికార్డ్, బెదిరించి డబ్బు గుంజుతున్న హోటల్ నిర్వాహకుడు బాధితుల ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చినటువంటి అది అంశం. సో ఇది అంటే మొత్తం హైదరాబాద్ మొత్తంలో ఓయో హోటళ్ళు చాలా పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. వాటికి ప్రభుత్వ నిబంధనలు ఏ మేరకు ఉన్నాయి, ఏ రకంగా వాళ్ళు అవి పనిచేస్తున్నాయి, వాటి మీద నిఘా ఎంత మేరకు ఎంత మేరకు కరెక్ట్గా ఉందనేది విషయం ఇప్పుడు ఎవరికి తేలనటువంటి విషయం. సో అది పోలీసుల నిఘా నీడలో ఉందా, కొనసాగుతుందా, మరి లే ఏ రకంగానైనాను ఇది వేరే ఇతర మార్గాలకు ఇతర అన్య మార్గాలకు తరలి జరుగుతుందా, ఎటువంటి ఏమైనా ప్రమాదం వాటి పట్ల పొంచి ఉందా అనేటువంటి కోణంలో కూడా ఆలోచన చేయవలసినటువంటి అంశం. సో దానికి సంబంధించి ఒక జంటని అతడు టార్గెట్ చేసుకొని డబ్బులు గుంజుతున్నటువంటి వీడియో ఇక్కడ మనకు కనబడుతుంది. ఓ హోటల్ నిర్వాహకుడు ఓయో రూమ్లో హిడెన్ కెమెరా పెట్టి జంటల ఏకాంత వీడియోలను రికార్డ్ చేస్తున్నాడు. వాటిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుతున్నాడు. ఓ బాధిత జంట ఫిర్యాదుతో హోటల్ యజమాని నిర్వాహకం వెలుగులోకి వచ్చింది. శంషాబాద్లో హోటల్ సీతా గ్రాండ్ పేరుతో ఓయో సంస్థతో కలిసి గదులు అద్దెకు ఇచ్చే హోటల్ నడుపుతున్నారు. అయితే హోటల్ నిర్వాహకుడు గదిలో రహస్య సీసీ కెమెరా ఏర్పాటు చేశాడు. రూమ్లో అద్దెకు తీసుకున్న జంటల ఏకాంత వీడియోలు రికార్డ్ చేసేవాడు. డబ్బులు ఇస్తే కానీ ఆ వీడియోలను డిలీట్ చేయనని చెప్పేసి వాళ్ళతో డిమాండ్ చేస్తున్నటువంటి విషయం. ఈ రకంగా ఇలాగే కొన్ని కొంతమంది జంటల వీడియోలోనే రికార్డ్ చేసి డబ్బులు గుంజినటువంటి వైనం. సో ఇప్పుడు ఉన్నటువంటి జంట వాళ్ళు ధైర్యం చేసి పోలీసులకు ఈ విషయం వెల్లడిస్తే అసలు విషయం అంతా బయటపడింది, డొంక కదిలింది. సో ఇలాగే ఎంతమంది జంటలను మోసం చేసి డబ్బులు లాగి వారి జీవితాలకు భంగం కలిగించే రకంగా ఈ విధంగా చేస్తాడో ఆ నిర్వాహకుడిని ఇప్పుడు పోలీసు కస్టడీలో తీసుకుని వాటిని విచారించే ప్రయత్నంలో ఉంటారు. కానీ ఏదేమైనాను ఇటువంటి దుర్మార్గుల పట్ల పోలీసులు చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఎలాంటి ఓయో హోటలైనా నమ్మి అటు ఫ్యామిలీ కుటుంబాలు కానీ ఇటు వేరే జంటలు అక్కడికి వెళ్తే వాటి యొక్క ఏకాంతమైనటువంటి వీడియోలను వీళ్ళు చిత్రీకరించడం చట్టపరమైనటువంటి నేరము, దాన్ని తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి జనమంతా కోరుతున్నారు. ఓకే, ఇంకో విచిత్రమైనటువంటి వార్త, మహిళకు కన్నుకొట్టినందుకు పదిహేను వేల ఫైన్. సో ఒక వ్యక్తి మహిళకు కన్ను కొట్టినందుకు అతడికి బాంబే హైకోర్టు పదిహేను వేల జరిమానా విధించింది. సో మహమ్మద్ కైఫ్ ఫకీర్ అనే వ్యక్తికి ఓ మహిళకు అసభ్యంగా తాకడమే కాకుండా కన్నుకొట్టాడు. దీంతో ఆమె మహిళల ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది. ఈ కేసును విచారించిన బాంబే హైకోర్టు కైఫ్ ఫకీర్ను దోషిగా తేల్చింది. మహిళలతో అసభ్యంగా ప్రవర్తించినందుకు కన్ను కొట్టినందుకు పదిహేను వేల రూపాయల ఫైన్ జరిమానా జరిమానా విధించినటువంటి విషయం. సో మహిళలతోటి మాట్లాడేటప్పుడు వారిని తాకిన, అసభ్యంగా ప్రవర్తించిన, ఈ ఇటువంటి ఎటువంటి నేరాలకు పాల్పడిన ఇలాంటి శిక్షలు ఉంటాయి. ఈవెన్ తెలంగాణలో సైతం ఇలానే ఉంటుంది. ఇప్పటికే పోలీసులు చాలా పకడ్బందీగా నిఘాలో ఉన్నారు ఈ పోకిరీల పట్ల హైదరాబాద్లో సైతం. సో జాగ్రత్త. ఇక కవిత ఆవేశం తగ్గించుకుంటే మంచిదంటూ టీజీ వెంకటేష్ అన్నటువంటి మాటలు ఆయనకు దానికి సంబంధించినటువంటి ఒక వార్త. ఆమె శశికళ తరహా ప్రతిజ్ఞలు చేస్తున్నారు అంటున్నారు మాజీ మంత్రి T G Venkatesh. Delhi liquor scam కేసులో బెయిల్ మీద బయటకు వచ్చాక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి బీజేపీ నేత టీజీ వెంకటేష్ కౌంటర్ ఇచ్చారు. కవిత మాట్లాడే భాష సరిగ్గా లేదని ఆమె ఆవేశం తగ్గించుకోవాలని కూడా సూచించారు. అయితే టీజీ వెంకటేష్ మీడియాతో మాట్లాడారు. కవిత తమిళనాడులో శశికళ తరహా ప్రతిజ్ఞలు చేస్తున్నారని కూడా ఆయన విమర్శించారు. సో అయితే కవిత ఛాలెంజ్ చేసిన తీరు చాలా బాధాకరంగా ఉందంటున్నారు. బీఆర్ఎస్పై బీజేపీ ప్రతీకారం తీర్చుకోవాలంటే యాక్షన్ వేరేలా ఉండేదన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో ప్రత్యక్షంగానో పరోక్షంగానో కవిత పాత్ర ఉందనే విషయము, దానికి సంబంధించిన ఆధారాలు దర్యాప్తు సంస్థలకు దొరకడంతో ఆమెను జైలుకు పంపించారని చెప్పేసి ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఎటువంటి ఆధారాలు లేకుండాను ఓ వ్యక్తిని ప్రజల కోసం నిత్యం పాటుపడేటువంటి వ్యక్తిని జైలు గోడల మధ్య ఉంచడం అసంభవం. సో ఇక్కడ ఆధారాలు, కీలకమైనటువంటి ఆధారాలు లభించడంతో జైలుకు పంపించారని చెప్పేసి ఆయన మాటలు. సో యావత్ జనం కూడా అదే రకంగా అనుకుంటుంది. సో శశికళ లాంటి ప్రతిజ్ఞలు చేస్తే బాగోదు, ఫ్యూచర్కు దెబ్బ ఉంటుందని టీజీ వెంకటేష్ అంటున్నటువంటి మాటలు. ఓకే, సో ఇవాళకి ఈ వార్త హాట్ వార్తలు ఇవి ఈ రోజుకి. సో మరి పసందైన వార్తలతోటి, హాట్ హాట్ వార్తలతోటి మళ్ళీ కలుద్దాం. నమస్తే.